Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా నలభై తొమ్మిదవ కీర్తన మొదటి నుండి చివరి వరకు చదువుకొని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి కోరాహు కుమారులది గీతము. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. నా నోరు జ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గల దానికి నేను చెవియొగ్గెదను, సితారా తీసుకొని నా మరుగు మాట బయలుపరచెదను. నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలములలో నేనేల భయపడవలెను? తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగడుకుని వారికి నేనేల భయపడవలెను? ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికిని తీరక అట్లుండవలసినదే. జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు. మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు. వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకొందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించు వారికి ఇదే సం ఇదే గతి. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు. మరణము వారికి కాపరి అయి ఉండును. ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు. వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. దేవుడు నన్ను చేర్చుకొనును. పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఒకడు ధనసంపన్నుడైనప్పుడు వాని ఇంట ఘనత విస్తరించినప్పుడు భయపడకుము. వాడు చనిపోయినప్పుడు ఏమియో కొనిపోడు. వాని ఘనత వాని వెంట దిగదు. నీకు నీవే మేలు చేసుకొంటివని మనుష్యులు నిన్ను స్తుతించినను, తన జీవిత కాలమున ఒకడు తన్ను పొగడుకొనినను అతడు తన పితరుల తరమునకు చెరవలను. వారు మరి ఎన్నడును వెలుగు చూడరు. ఘనత నొందియుండియు బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలియున్నారు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం.
దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో నైనా ఇదిగో నూతన సంవత్సరములో ఐదు నెలలు ముగించుకొని అయ్యా ఇదిగో ఆరవ నెలలో మేము ప్రవేశించటానికి మీ కృప చూపారు తండ్రి. గతించిన మాసములో మేము ధ్యానం చేసిన నైనా ఇదిగో తండ్రి నీ వాక్య ధ్యానాలను బట్టి మీకు వందనాలు. నైనా ఇదిగో ప్రతిరోజు నీ వాక్య లేఖనాలను మేము చదువుకొని ధ్యానం చేస్తూ ఉండగా ఈ ఆరవ మాసంలో కూడా అయా నీ వాక్య ధ్యానాలను నైనా ఒక్కరోజు కూడా నైనా విడిచిపెట్టకుండా ప్రతిరోజు ధ్యానించే భాగ్యం అనుగ్రహించమని తండ్రి, ఈ ఐదు నెలలలో నైనా మీరు మా పట్ల చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినం మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నలభై తొమ్మిదవ కీర్తన కూడా కోరాహు కుమారులు రచించినదని, ఇది ఒక గీతము అని మనకు శీర్షికలో తెలియచేయబడింది. నందు ప్రియ దేవుని పిల్లారా, ఈ కీర్తన సారాంశమును మనం పరిశీలన చేసినట్లయితే కీర్తనకర్త అంటున్నాడు కదా, కీర్తనకర్త సంపద యొక్క వ్యర్థత గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడు. సంపద ఈ భూమి మీద డబ్బు సంపాదించడం, ధనం సంపాదించడం కోసం ధనవంతులైనటువంటి వారు మరి ప్రయత్నం చేస్తారు. అయితే కీర్తనకర్త అంటున్నాడు కదా, కీర్తనకర్త తన శ్రోతలు వినేటువంటి నీవు అవినీతి పరులైనటువంటి ధనవంతుల గురించి ఒత్తిడికి గురి కాకూడదని మరి కీర్తనకర్త కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వారి జీవితాలు, వారు అనగా ధనవంతుల జీవితాలు చాలా స్వల్పము, మరియు వారు కూడా మిగతా వారందరిలాగే చనిపోతారు. ధనవంతుడు మరి తన సంపద వలన తన ఆత్మను రక్షించుకోలేడు. ధనవంతుడు తనకున్న డబ్బును, పేరు ప్రతిష్టను అను మరి ఉపయోగించుకొని తన యొక్క జీవనాన్ని, తన యొక్క జీవాన్ని మరికొంతకాలం పెంచుకోలేడు. పునరుద్ధానంలో ఇట్లాంటి వారిని నీతిమంతులైనటువంటి దేవుని ప్రజలు వారిని పరిపాలిస్తారు అని ఈ కీర్తన యొక్క సారాంశముగా మనకు తెలుస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. ఈ రోజున మానవుడు భూమి మీద ధనము సంపాదించాలని, పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఎంతో వేగముగా పరిగెడుతూ ఉన్నాడు. కానీ కీర్తనకర్త అంటున్నాడు కదా, ధనవంతుల జీవితము వ్యర్థము. ధనవంతులు వారు అవినీతి చేత సంపాదించినటువంటి ధనాన్ని చూసి తమ జీవితాలు ఎంత స్వల్పమైనవో గ్రహించకుండా వారు తమ ధనమును చూసి మరి విర్రవీగుతారు, హెచ్చిపోతారు. కానీ వారు కూడా మిగతా వారందరిలాగే చనిపోతారు అని, వారి సంపద మరి ఇతరులు అనుభవిస్తారని కీర్తనకర్త ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ధనవంతుడు ఎంత ధనము హెచ్చించినా తన ఆత్మను రక్షించుకోలేడు అని ఈ కీర్తనకర్త మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ధనము కోసము మరి పేరు ప్రతిష్టల కోసము ఒకవేళ నీవు పాకులాడుతున్నావా, అయితే ఈ కీర్తన నీకోసమే. ప్రియదేవుని పిల్లరా, ఆలోచన చేసినట్లయితే ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యమైనటువంటి సారాంశము మనకు అదే తెలియచేస్తుంది. సంపద అనేటువంటిది క్షణికమైనది. అది ఒక వ్యక్తి ఆత్మను విమోచించటానికి ఏమి కూడా సరిపోదు, ఎందుకు పనికిరాదు అని ఈ కీర్తనకర్త తన యొక్క ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. భూమి మీద ధనము అనేటువంటిది మరి క్షణికమైనటువంటి ఆలోచన, క్షణికమైనది. అది ఒక వ్యక్తి ఆత్మను విమోచించటానికి ఏ ధననిధి కూడా సరిపోదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనకుడి అని దేవుడు తన లేఖనంలో సెలవిచ్చాడు. మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే మరి ఎక్కడ మనము ధనము సమకూర్చుకోవాలి అని మరి అడిగినప్పుడు ప్రభువే దానికి సమాధానం ఇచ్చాడు. పరలోకమందు మీరు ధనమును కూర్చుకొనుడి. భూలోకములో ధనమును కూర్చుకుంటే ఇక్కడ చిమ్మిటయు మరి తుప్పును మరి తినివేస్తాయి. కానీ పరలోకంలో మీరు ధనం సమకూర్చుకుంటే అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది మీకు లేదు అని దేవుడు సెలవిచ్చాడు. ఇక్కడ కీర్తనకర్త కూడా ఈ యొక్క ధనము సంపాదించటం, ధనమును కలిగి ఉండటం అనేటువంటిది ఒక క్షణికమైనటువంటి ఆలోచన. అది ఆ వ్యక్తి యొక్క, ఆ ధనవంతుని యొక్క ఆత్మను రక్షించలేదు అని, తన ఆత్మను రక్షించుకోవడానికి తాను ఏ ధననిధిని కూడా హెచ్చించలేడని కీర్తనకర్త ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఇంకొక విషయం అని ఏంటంటే, ఇట్లాంటి ధన సంపాదన చేత వ్యర్థమైన జీవితాన్ని గడిపి చనిపోయిన వారిని పునరుద్ధానములో క్రీస్తు ప్రభువు మరి తిరుగు రాబోతున్నటువంటి సమయంలో పునరుద్ధానులైనటువంటి మరి మరి వారిలో ఈ ధనవంతులను నీతిమంతులైనటువంటి మరి దేవుని ప్రజలు పాలిస్తారు అని కీర్తనకర్త అభిప్రాయపడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరేగా, మనము దీని యొక్క సారాంశంలోనికి, ఉపదేశంలోనికి మనం వెళ్ళినట్లయితే మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కీర్తనకర్త మరి ప్రజలను జ్ఞానవాక్యము వినమని ఆహ్వానించటంతో మరి తన కీర్తనను ప్రారంభిస్తూ ఉన్నాడు. కీర్తనకర్త ప్రజలను జ్ఞానవాక్యము వినమని ఆహ్వానించటంతో ఈ కీర్తన ప్రారంభమవుతుంది. కీర్తనకర్త తాను పంచుకోవాలనుకుంటున్నటువంటి దానిని గురించి ధ్యానిస్తూ ఉన్నాడు. ధనవంతుల అవినీతికి భయపడటానికి ఎటువంటి కారణము లేదని ప్రజలు తెలుసుకోవాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
ఎందుకంటే వారి అధికారము స్వల్పకాలికం. ధనవంతుడు ఈ భూమి మీద అధికారం సెలాయించాలని ప్రాకులాడతాడు, కానీ అది స్వల్పకాలికమే. వారు చివరికి చనిపోతారు మరియు వారు తమ సంపదను వారితో కూడా తీసుకెళ్లలేరు. ఈ వ్యక్తులు ఎంత ధనవంతులైనా సరే, ఒక వ్యక్తి ఎంత సంపదను సమకూర్చుకున్నప్పటికీ మరణం నుండి బయటపడే మార్గాలు కొనుగోలు చేయడానికి వారి వద్ద తగినంత డబ్బు అనేటువంటిది లేదు అని ఇక్కడ కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. రచయిత ఇలా వ్రాశాడు, నిజంగా ఏ మానవుడు ఏ మానవుడు కూడా మరొకరిని విమోచించలేడు, లేదా దేవునికి తన ప్రాణానికి విలువ ఇవ్వలేడు. ప్రియదేని పిల్లలు ఆలోచన చేశారా? ఏ మానవుడు కూడా మరొకని ప్రాణాన్ని విమోచించలేడు, మరి దేవునికి తన ప్రాణానికి విలువ ఇవ్వలేడు. ఎందుకంటే వారి ప్రాణానికి విమోచన క్రయధనం ఖరీదైనది మరియు ఎప్పటికీ కూడా సరిపోదు. అతడు శా అతడు శాశ్వతంగా జీవించి అగాధాన్ని ఎప్పటికీ చూడడు. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున మనం చూసినట్లయితే నలభై తొమ్మిది మరి ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు అని కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అవును కదండి, ఏ మానవుడు మరొకరిని విమోచించలేడు. ప్రియదేని పిల్లలు ఆలోచన చేయండి, ఏ మానవుడు కూడా మరొక మనిషి కొరకు తన ప్రాణాన్ని పెట్టలేడు. ఏ మానవుడు కూడా మరొక మనిషి యొక్క పాపాన్ని తీసివేయలేడు. కానీ నీ కొరకు నా కొరకు ఆయన విమోచన క్రయధనముగా మరి ఖర్చు అయిపోయిన వారు ఎవరో తెలుసా? క్రీస్తు ప్రభుల వారు. నేను ప్రకటిస్తున్న క్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు విమోచన క్రయధనముగా ఆ సిలువలో ప్రాణత్యాగం చేశాడు. ప్రియదేని పిల్లలు ఆలోచన చేశారా? కాబట్టి ధనము అనేటువంటిది క్షణికమైనదని, దానికోసం ప్రాకులాడవద్దని, నీకు ఎంత ధనమున్నా అది వ్యర్థమే, అది నీతో ఎంత మాత్రమును కూడా రాదు అని నీవు గ్రహించమని ధనవంతులైన వారిని గూర్చి విశ్వాసులైన నీతిమంతులైన వారిని హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఒక వ్యక్తి ధనవంతుడు, జ్ఞానవంతుడు లేదా పేద మూర్ఖుడు అనే తేడా లేదు. అందరికీ ఒకే రకమైన ఫలితం ఉంటుంది. ధనవంతుడికి ఒక రకమైన తీర్పు, మరి జ్ఞానవంతుడికి ఒక రకమైన తీర్పు, మరి పేదవాడికి ఒక రకమైన తీర్పు, మూర్ఖుడికి ఒక రకమైన తీర్పు అనేటువంటిది ఏమీ తేడా లేదు. తీర్పులో ఏ విధమైనటువంటి వ్యత్యాసం లేదు. అందరికీ ఒకే రకమైనటువంటి మరి తీర్పును దేవుడు సిద్ధం చేశాడు. ప్రియదేని పిల్లల ఆలోచన చేయండి. మనుషులు గొర్రెల కాపరి సమాధిలోనికి నడిపించే గొర్రెల లాంటి వారు.
వారందరూ ఒకరి తరువాత ఒకరు అనుసరిస్తారు. కీర్తనకర్త మరణంతో పరిస్థితులు భిన్నంగా ఉంటాయని, కథ తారుమారు అవుతుందని వ్రాశాడు. ప్రిదేన్ పిల్లరా, మరణంతో పరిస్థితులు భిన్నంగా ఉంటాయని, మరి ఆ అప్పటికి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తారుమారు అవుతాయని, నీతిమంతులు దుష్టులను పరిపాలిస్తారు అని, దేవుడు వారి ఆత్మలను విమోచిస్తాడు అని కీర్తనకర్త ఇక్కడ తన కీర్తనలో రాశాడు. ప్రిదేని పిల్లారా, ఏడు నుంచి పదిహేను వచనాలు మనం పోల్చి చూస్తే డబ్బు ఆత్మను విడిపించలేదని మనం చూస్తాము. దేవుడు దానిని చేయగలడు. డబ్బు ఏదైతే చేయలేదో దేవుడు దానిని చేస్తాడు అని ఇక్కడ ఏడు నుంచి పదిహేను వచనాలను మనం మరి పరిశీలన చేస్తే తెలుస్తుంది. ప్రియదేని పిల్లలారా, కాబట్టి డబ్బు మానవుని మరి ఏ రకంగానూ కూడా అది కాపాడలేదు. డబ్బు మానవుని ఆత్మను విమోచించలేదు. డబ్బు మానవుని ఆత్మను మరి విడిపించలేదు. ప్రియదేని పిల్లరా, అయితే దేవుడు దానిని చేయగలడు. నేను ప్రకటిస్తున్న క్రీస్తు ప్రభుల వారు నీ ఆత్మను విడిపించగలడు, నీ ఆత్మను విమోచించగలడు. కాబట్టి ఏదైతే మానవుడు చేస్తాను అనుకుంటున్నాడో దానిని చేయటానికి అనుమతిచ్చేవాడు దేవుడే. దానిని గ్రహించకుండా మానవుడు విర్రవీగుతూ తన ధనమును చూసి, తన పేరు ప్రతిష్టతలను చూసి వి విచ్చలవిడిగా పెచ్చిపోతా ఉన్నాడు. మానవుడు ఎంత హెచ్చిపోయినా మరి తన ఆత్మను విడిపించుకోలేడు, తన ఆత్మను విమోచించుకోలేడు. కానీ దేవుడు దానిని చేయగలడు. డబ్బును నమ్ముకునే వారికి మరణం తర్వాత ఎటువంటి ఆశ ఉండదు. జాగ్రత్తగా వినండి ప్రియదేని పిల్లారా, డబ్బును నమ్ముకునే వాడికి మరణం తర్వాత ఏ విధమైనటువంటి ఆశ ఉండదు. కానీ దేవునిపై నమ్మకం ఉంచే వానికి ఆశతో ఉండటానికి ప్రతి కారణం ఉంది. దేవునితో దేవునిపై నమ్మకం ఉంచిన వానికి దేవునిపై నమ్మకం ఉంచిన వానికి ఆశతో ఉండటానికి ప్రతి కారణం కూడా దేవుడు మరి ఏర్పాటు చేశాడు. ప్రియ దేవుని పిల్లారా, డబ్బును నమ్ముకునే వారికి మరణం తర్వాత ఎటువంటి ఆశ లేనే లేదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ సత్యాన్ని దృష్టిలో ఉంచుకుని మరి కీర్తనకర్త మరోసారి తన యొక్క పిల్లలైన వారికి దుష్ట ధనవంతుల గురించి ఒత్తిడికి గురి కావద్దని గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, భూమిపై ఉన్నప్పుడు ఈ దుష్టులు నగరాలకు భూములకు తమ పేర్లు పెట్టుకుంటారు, విలాసవంతంగా జీవిస్తారు మరియు ప్రజల ప్రశంసలను పొందుతారు. కానీ మరణములో వారు ప్రతిదీ కోల్పోతారు. ఎవరైతే తమ యొక్క మరి జీవిత కాలంలో డబ్బును సంపాదించి మరి దుష్టులుగా దుర్మార్గులుగా బ్రతుకుతూ దేవుడంటే భయం లేకుండా జీవించి మరి దేవుని నామాన్ని అవమానపరిచేటువంటి వారి లెక్కల్లో ఉండి వారు తమ భూములకు తమ పేర్లు పెట్టుకుంటారట. ప్రియ దేవుని పిల్లారా, వారి భూములకు వారి పేర్లు పెట్టుకుంటారు. మరి వారి ఘనత విస్తరించినప్పుడు మరి వారు తమ విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తారు మరియు ప్రజల ప్రశంస ప్రశంసలు కూడా పొందుతారు. ప్రజలందరూ వారిని కీర్తిస్తారు. అయితే ఒకానొక సమయంలో చస్తారు. చచ్చిపోయినప్పుడు ఈ రోజున పొగిడినటువంటి వారు నీ ధనాన్ని చూసి, నీ యొక్క వైభోగాన్ని చూసి నిన్ను మరి చక్కగా మెచ్చుకున్నటువంటి వారు ఎవ్వరూ నీ దగ్గర మిగలరు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మునుపటి సంపాదనకు నిష్పాక్షికంగా ఉన్న న్యాయమూర్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మునుపటి ప్రవర్తన నీది ఏదైతే ఉందో ఆ దుష్ట ప్రవర్తన, మూర్ఖ ప్రవర్తన, నీవు దేనిని చూసి హెచ్చులోకి పోయావో దానిని గురించి దేవుడు నిన్ను ఆ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి దేవుని ఎదుట నిన్ను నిలబెడతాడు. ఆ దినాన నీవు ఆయన దగ్గర సరిపోతావా? ప్రియ దేవుని పిల్లలు, అందుకనే కీర్తనకర్త అంటున్నాడు కదా, ధనమును గూర్చి నీవు ధనమును గూర్చి కానీ, ధన సంపాదనను గూర్చి కానీ, ఆ ధనాన్ని సంపాదించిన ధనవంతుని గూర్చి కానీ నీవు మరి భయపడకు, నీవు అధైర్యపడకు. ఒకానొక దినాన్న వారిని ఏలేటువంటి ఆధిక్యత దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు నువ్వు జీవితకాలంలో నీవు నీ జీవితకాలంలో నీవు నీతిని ప్రేమిస్తూ దేవుని న్యాయ విధులను అనుసరిస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించినట్లయితే, పరిపూర్ణమైన భక్తి విశ్వాస్యతలో నీవు కొనసాగినట్లయితే, దేవుడు అంటున్నాడు కదా, ధనవంతుడు ఏదైతే చూసి విర్రవీగుతున్నాడో, ధనవంతుడు తనకున్న పేరు ప్రతిష్టతలను చూసి ఏ రీతిగా అయితే హెచ్చులోకి పోతా ఉన్నాడో, తన హెచ్చును తన పొంగును అణిచివేస్తానో, పునరుద్ధాన కాలమందు నీవు వారిని ఏలేవానిగా చేస్తానంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యతను ఒకసారి గమనించు. దేవుడు నిన్ను ఈ దినాన్న ఒకవేళ నీవు దరిద్రుడిగా ఉన్నావేమో, నీవు ధనము లేనివాడిగా ఉన్నావేమో, పునరుద్ధానమందు నీవు ధనవంతుడు కావాలంటే మొదటగా నీవు కలిగి ఉండవలసింది ఏమిటో తెలుసా? పరిపూర్ణమైన విశ్వాసము, దేవునిపై పూర్తి నమ్మకము నీవు కలిగి ఉండాలి. చివరి వరకు నీవు దానిని పట్టుకుని ఉండాలి. మధ్యలో విడిచిపెట్టేవాని కానీ ఉంటే ఈ రోజున ధనవంతుడికి ఏది ఏదైతే దేవుడు మరి ఏర్పాటు చేశాడో అదే నీకు కూడా సంభ సంభవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ధనము కోసం ఒకవేళ పాకులాడుతున్నావేమో, ధనవంతుని చూసి నువ్వు కూడా ధనవంతుడు కావాలని ఒకవేళ ఆశ కలిగి ఉన్నావేమో, అలాగున అడుగులు వేస్తూ ఉన్నావేమో, జాగ్రత్త. నలభై తొమ్మిదవ కీర్తనకారుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి ప సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. నా నోరు జ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గల దానికి నేను చెవియొగ్గెదను, సితారా తీసుకుని నా మరుగు మాట బయలుపరచెదను అని కీర్తనకర్త తన తొలి పలుకులను పలుకుతూ నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, మరి నీవు అలాగున జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయనా. అవును తండ్రి, ఈ భూమి మీద ఉన్నటువంటి ధనవంతులు తమ ధనమును చూసి తమ నైనా తమ పలుకుబడిని, తమ యొక్క శక్తిని ఆధారం చేసుకుని విర్రవీగి దుష్టులుగా, దుర్మార్గులుగా ఈ లోకాన్ని విడిచిపెడతా ఉన్నారు. వారు గ్రహింపు లేని వారిగా ఈ లోకాన్ని విడిచిపెడతా ఉన్నారు. ధనము అక్కరకు రాదు అని, ధనము తమ ఆత్మలను రక్షించలేదు అని వారు గ్రహించని వారై చనిపోతా ఉన్నారు. అట్లాంటి వారికి నీతిమంతునిగా, యథార్థవంతునిగా, భక్తిపరునిగా, సజీవుడైన దేవుని నామాన్ని అంగీకరించిన వాడిగా నీవు కూడా ఉన్నావు కదూ. అలాంటి ఆలోచన నీలో ఉంటే ఇప్పుడే తీసివేయమని దేవుడు మనకు సెలవిచ్చినటువంటి మాటలను పెడచెవి పెడుతున్నటువంటి వారు కూడా ఉన్నారు నాయన. అట్లాంటి వారందరి మీద అయా ఒక్కసారి కనికరం చూపండి. నీ పిల్లలైన వారు కూడా నాయన ఈ రోజున ధనం కోసం ప్రాకులాడుతూ అయా ఇదిగో నీవు విధించిన నియమములను, కట్టడలను, విధులను నాయన వారు గైకొన వారిగా, గై కొనని వారిగా వారు బ్రతుకుతా ఉన్నారు. అయా ఈ రోజున వారితో సూటిగా మాట్లాడావు. ధనవంతుడికి ఏదైతే నైనా నీవు నైనా ఏర్పాటు చేసావో ఆ యొక్క భయంకరమైన పరిస్థితుల్లోనికి, పాతాళంలోనికి నీ పిల్లలైన వారు ఎవరూ వెళ్లకుండా అందరూ అంతటి మారు మనసు పొందినట్లుగా సహాయం దయచేయమని, ధనమును గూర్చి, ధన సంపాదన గూర్చి అయినా స్వాతిశయముతో ప్రవర్తించేటువంటి వారిని నీవు హెచ్చరించిన స్థితిని ఇదిగో నీ పిల్లలైన వారు గ్రహించి అయినా ఎప్పుడైనా మేలుకొని నాయనా ఇదిగో నీవిచ్చే ఆ పరలోకపు ధననిధి కోసం వారు ప్రాకులాడినట్లుగా, ఆ ధననిధి కోసం వారు నైనా జీవించినట్లుగా తమ జీవితాలను నైనా కట్టుకోవడానికి కృప చూపమని, ఎందరైతే నైనా ఈ ధన సమృద్ధి చేత ధన ధనం కోసం నైనా పరుగులెడతా ఉన్నారు వారి ఆలోచనలను మరల్చమని, నీ వాక్యము వైపు, నీ ఉపదేశముల వైపు, అయా నీ వాక్యం వైపు, నీ నైనా ఇదిగో తండ్రి నీ మాటల వైపు వారు తిరిగినట్లుగా సహాయం దయచేయమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.